నరేంద్ర మోదీ 75వ జన్మదినాన్ని పురస్కరించుకుని 15 రోజులు నిర్వహించే సేవా కార్యక్రమాల్లో భాగంగా చివరి రోజు నాచారం ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో సేవా పక్షం పేరుతో సత్కార కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు, ఎమ్మెల్సీ కొమరియలు ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అనంతరం రామచంద్రరావు, కొమరియా మాట్లాడుతూ సేవాపక్షం కార్యక్రమంలో అర్జున అవార్డు గ్రహీతలకు, పద్మశ్రీ అవార్డు గ్రహీతలకు, సమాజానికి విశిష్ట సేవలు అందించిన గొప్ప వ్యక్తులను సన్మానించడం జరిగింది.
సురుచిర మధుకరా మణివీణియ మంజులా స్వరమోహిని భవతారిణి జయ.
నెక్స్ట్ వందే మాతరం గీతం ఆలపించాల్సిందిగా కోరుతున్నాం.
మన అంటే ముఖ్యంగా ప్రపంచానికి కావాల్సింది ఏంది? కూడు, కోటి విద్యలు కూటికో.
ప్లాంటేషన్ చేయడం జరిగింది. దాని తర్వాత పెయింటింగ్ కాంపిటీషన్స్, దాని తర్వాత థర్డ్ నాడు మనం మారథాన్ జరిగింది. ఏంటంటే నమో మారథాన్. అందులో యూత్ అంతా పార్టిసిపేట్ చేసి ఈ డ్రగ్స్ను ఎక్కువ అవాయిడ్ చేయాలి, drug free Telangana, drug free India చేయాలనే ఉద్దేశంతో చేశారు. 25th నాడు దీన్ దయాళ్ గారి బర్త్డే సందర్భంగా ట్రీ ప్లాంటేషన్ తెలంగాణ మొత్తం జరిగింది. ఆల్ ఓవర్ ఇండియాలో కూడా బూత్ లెవెల్ నుంచి సిటీ వరకు కూడా పెద్ద ఎత్తున జరిగింది. తర్వాత దివ్యాంగులకు కూడా సెలబ్రేషన్ చేశారు. తర్వాత ఈ 28th నాడు యాక్చువల్గా ఈ ప్రోగ్రామ్ ఉండేది, ఈరోజు అది చేయడం ఉంది. తర్వాత ఫైనల్గా 2 అక్టోబరు మన జాతిపిత గాంధీ గారి బర్త్డే సందర్భంగా ఆత్మనిర్భర్ భారత్ అంటే మనం మన వస్తువులు మనం వాడుకునేటి ఇండియాలో ప్రతి వస్తువు కూడా ఇండియాలో తయారు చేసి సెల్ఫ్ సఫిషియెంట్ కావాలనేది మెయిన్ ఉద్దేశం. ఆ రోజు జాతిపిత గాంధీ గారి పేరు మీద సెలబ్రేషన్ జరిగినాయి. అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి గారి బర్త్డే కూడా ఆ రోజు, అది కూడా ఘనంగా చేయడం జరిగింది. అంటే ఈ సేవా పక్వాడ 15 డేస్ సెలబ్రేషన్స్ కింద 17th నుంచి 2 అక్టోబర్ వరకు.